Hi friends, good evening. ఇది good evening time, five o'clock అవుతుంది. నేను ఇప్పుడు రాగి లడ్డూలు అయితే చేస్తున్నాను. ఒక చిన్న మాట, కోప్పడే వాళ్ళతో ఉండొచ్చు, కానీ కోపం చూపించకుండా కోపంగా ఉన్నప్పుడు ఏం మాట్లాడితే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారో తెలిసి ఎగ్జాక్ట్లీ అవే మాట్లాడే వాళ్ళు ఎదుటి వ్యక్తి అరిచి అరిచి కింద పడి కొట్టుకునేలా చేస్తారు. ఇలాంటి వాళ్ళతోటే ఎవరు ఉండకూడదు, కానీ నువ్వు అలాంటి వాళ్ళతోటే ఉంటున్నావు, అవునా కదా? మొత్తానికైతే నేనైతే రాగి రాగి లడ్డూలు చేస్తున్నాను మా పిల్లల కోసం. మా పిల్లల కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, లాగుతున్నాయని ఏడుస్తారు, నైట్ సరిగ్గా నిద్రపోరు. అంతేకాకుండా బలంగా ఉంటారు. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కలిపాను, అది రేపు ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే చూడండి, లైక్ చేయండి. వీటి వల్ల ఏంటంటే హెయిర్ గ్రోతింగ్ ఉంటుంది, పిల్లల గ్రోతింగ్ కూడా, హైట్ గ్రోతింగ్ కూడా మంచిగా ఉంటుంది, బలంగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, మంచిగా బ్రెయిన్ కూడా మంచిగా షార్ప్గా పనిచేస్తుంది. నేను మంత్లీ ఒకసారి అయితే రెడీ చేసి పెట్టుకుంటాను, రోజుకొక లడ్డు అయితే ఇస్తాను. బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching. రేపు మార్నింగ్ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయొచ్చు కదా.